నా పేరు రఘు అండి. నేను సింగరేణి కాలేజ్లో IT సెక్షన్లో పనిచేసి రిటైర్ అయిపోయాను. మా సిస్టర్కి lymphoma అని క్యాన్సర్ అని చెప్పారు. దానికి అప్పుడు మేము ఫస్ట్ మాకు షుగర్ డౌన్ అయిపోయేది, ఫిఫ్టీకి పడిపోయేది షుగర్. అయినా కూడా మనిషి మామూలుగానే ఉండేది, కానీ ఫిఫ్టీకి పడిపోయి కొద్దిగా తల తిరిగినట్టు అట్లా ఉండేది. సరే హాస్పిటల్కి చూపించాము, కొంత ట్రీట్మెంట్ చేశారు, షుగర్ నార్మల్ చేశారు. మళ్ళీ పడిపోతూనే ఉండేది. ఇట్లా చూసి చూసి తర్వాత చూస్తే గడ్డలు మేము గమనించాము. వెళ్ళి చెప్పాము ఇట్లా ఇట్లా అని అంటే అప్పుడు స్కానింగ్ చేసేసి ఏమోనండి ఇది ఏమీ అర్థం కాలేదు, మీరు హైదరాబాద్కి వెళ్ళండి అంటే హైదరాబాద్లో మాకు తెలిసిన డాక్టర్ సర్జన్ ఉంటే ఆయన దగ్గర వెళ్ళి బయాప్సీ చేయించాము. ఆ బయాప్సీలో కూడా తన అంత ఏమీ ఏర్పడలేదు, అది ఏమిటో అర్థం కాలేదు. ఆ తర్వాత మిగతా టెస్టులన్నీ ఏదో చేశారు, చాలా రకాల టెస్టులు చేసి ఆ తర్వాత నిర్ధారించారు. అది బొంబాయికి కూడా పంపించారు. పంపించిన తర్వాత వాళ్ళు ఏదో ఎల్హెచ్ ఎల్హెచ్సి టెస్ట్ ఏదో అన్నారు. ఆ టెస్ట్ చేసిన తర్వాత థర్డ్ స్టేజ్లో ఉంది, త్రీ ఏ స్టేజ్లో lymphoma అని చెప్పి కన్ఫర్మ్ చేశారు. చేసిన తర్వాత అక్కడే మేము అదే హాస్పిటల్లో తెలిసిన డాక్టర్ కాబట్టి అక్కడ ఒక ఆంకాలజిస్ట్ని ఏర్పాటు చేశారు. ఇందులో మా బంధువులు ఎవరో ఇంట్లో వాళ్ళకి ఎవరికో వస్తే ఇట్లా నోట్ త్రోట్ ఇది వస్తే ఇక్కడికి పునర్జన్కి వచ్చారు అని చెప్పారు. చెప్తే మేము సరే పునర్ ఎట్లా ఉంది అంటే, లేదు మేము మూడు నెలలు వాడితేనే బాగానే ఉంది, ఇప్పుడు తినగలుగుతున్నాం బాగానే ఉంది అని చెప్పారు. సరే అక్కడికే వెళ్ళండి బాగుంటుంది అని చెప్తే మేము జూలైలో వచ్చి తీసుకున్నాము. ఫస్ట్ మంత్ తీసుకున్నప్పుడే మాకు ఆల్మోస్ట్ గడ్డ గడ్డ గట్టిగా ఉండేది, మెత్తగా అయిపోయింది. రెండో నెల తీసుకునేటప్పటికి యాక్టివ్నెస్ పెరిగింది, ప్లస్ గడ్డ హాఫ్ హాఫ్ మెత్తగా అయిపోయింది. అందుకని ఇప్పుడు ఈ థర్డ్ థర్డ్ ఇది దానికి వచ్చాము. డాక్టర్ గారికి కూడా అదే చూపించాము, డాక్టర్ గారు కూడా అదే చెప్పారు. అయితే నేను అనుకోవడం ఆమెకి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఈ కాలికి ఆనలు ఉన్నాయి, ఆ దానివల్ల ఇన్ఫెక్షన్ ఎక్కువ అయిపోయి అయిందేమో అని నా ఉద్దేశము. దాని ముందు అయితే ఏం లేకుండే, మంచిగానే ఉండే. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మేము ఎప్పుడు వచ్చినా కట్ చేసేసి చేయించేవాళ్ళము. ఈ కరోనా టైంలో కొద్దిగా నిర్లక్ష్యం అయ్యి ఒక టూ త్రీ ఇయర్స్ అట్లాగే పస్సు గీసు అంత ఫామ్ అవుతూ ఉండింది. ఏదో క్లీన్ చేస్తున్నాం కానీ అంత ఇదిగా లేదు. తర్వాత ఇది స్టార్ట్ అయింది సడన్గా, తొడల్లో గడ్డలు రావటం, ఈ ఆర్మ్పిట్స్లో రావటం జరిగింది. అప్పుడు ట్వంటీ టూలో టూ థౌజండ్ ట్వంటీ టూలో కాకపోతే మేము రికగ్నైజ్ చేయలేకపోయారు. ఇక అది ఏంటో మామూలు, అది అక్కడ పుండు ఉంది కాబట్టి ఇక్కడ వస్తుంది ఇన్ఫెక్షన్ అని చెప్పారు, ఊరుకున్నారు. ఆ ట్వంటీ త్రీ జనవరి ఫిబ్రవరిలో మాకు బయటపడింది.
అంటే మేడం బై బర్త్ కొద్దిగా మెంటల్లీ కొద్దిగా not fully but little రిటార్డెడ్గానే ఉంది కొద్దిగా. కాకపోతే మంచి యాక్టివ్, ఇంటెలిజెంట్, అదంతా ఓకే. భయం ఎక్కువ. ఒక మనిషి తోడు లేకుండా ఉండదు ఒక నిమిషం కూడా. అది కూడా నేనే బ్రదరే ఉండాలి, బ్రదర్సే ఉండాలి. ఇద్దరు బ్రదర్స్ ఉండేవాళ్ళం. ఆ బ్రదర్ పోయాడు, ఇప్పుడు నేను ఒక్కడనే ఉన్నాను. అట్లా ఫస్ట్ నుంచి ఉంది ఆమెకి భయం అన్నది ఒకటి ఉన్నది. దాంతో ఇక నెగ్లెక్ట్, ఎప్పుడు పడుకోవడమే ఎక్కువ. ఇంట్లో కూడా వర్క్ ఏం చేయదు, అట్లా నెగ్లెక్ట్ చేసి అట్లా పడుకుంటూనే ఉండేది. మేము కూడా సరేలే ఏదో అనుకునేవాళ్ళం. అది కూడా ఒక ప్రాబ్లం కావచ్చు, ఇన్యాక్టివ్నెస్కి అట్లా అయిపోయి కూడా ఏదో ఒక జబ్బు రావడానికి కారణం కావచ్చు. అంటే నేను ఆల్రెడీ మేము ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడే దీని గురించి విన్నాను. యాక్చువల్గా నేను బిఫోర్ టేకింగ్ కీమోని నేను ఇక్కడ ఫోన్ చేశాను. ఇప్పుడు ఈ two one month two months అయింది కదా, ఇప్పుడు నేను కూడా చెప్తున్నా ఎవరికైనా కావాలంటే నేను కూడా ఈ పునర్జన్మకి వెళ్ళండి మంచిగా ఉంది అని చెప్పి చెప్తున్నాను.